ఉద్యమాల పార్టీ నుండి వచ్చిన TBGKS యూనియన్ నిర్బంధాలను ఎదుర్కోవడం కొత్త కాదని, సింగరేణి కార్మికుల గుండెల్లో TBGKS యూనియన్ ఇంకా నిలిచే ఉందని TBGKS incharge మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. గోదావరిఖనిలోని రాజలక్ష్మి గార్డెన్స్లో సోమవారం సాయంత్రం TBGKS incharge మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్కి ఆత్మీయ సన్మానం నిర్వహించారు. అంతకుముందు గోదావరిఖని పట్టణానికి వచ్చిన కొప్పుల ఈశ్వర్కు TBGKS BRS నాయకులు ఘనస్వాగతం పలికారు. రామగుండం కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి యూనియన్ పార్టీ శ్రేణులతో కలిసి బైక్ ర్యాలీగా బయలుదేరి చౌరస్తా ప్రాంగణానికి చేరుకుని జాతిపిత గాంధీ మహాత్ముని విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అలాగే అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాలను ఉంచి జోహార్లు అర్పించారు. అనంతరం సభా ప్రాంగణానికి చేరుకున్నారు. సభా వేదికపై నూతనంగా TBGKS incharge బాధ్యతలు చేపట్టిన కొప్పుల ఈశ్వర్ను TBGKS నాయకత్వం, నాయకులు, కార్యకర్తలు, BRS party నాయకులు, కార్యకర్తలు ఆత్మీయంగా శాల్వలతో సన్మానించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ సింగరేణి ప్రైవేట్ పరం చేసేందుకు కేంద్రంలోని బీజేపీ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేస్తుందన్నారు. కాంగ్రెస్ పార్టీ కక్ష సాధింపు రాజకీయాలు చేస్తుందని, నిర్బంధాల మధ్య ఈ సమావేశం నడుస్తుందని, మీటింగ్కు రాకుండా కార్మికులను కార్యకర్తలు పోలీసులు బెదిరింపులు, వేధింపులకు గురి చేస్తున్నారని నాయకులకు హెచ్చరించిన TBGKS నాయకులను ట్రాన్స్ఫర్లకు చేస్తే బెదిరేది లేదన్నారు. అక్రమ ట్రాన్స్ఫర్లపై త్వరలో కోల్బెల్ట్ మాజీ ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో సీఎండీ కలుస్తామన్నారు. స్థానిక కాంగ్రెస్ నాయకులకు పోలీసులు వత్తాసు పలుకుతున్నారని, ఇది మంచిది కాదని హెచ్చరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్రలు తిప్పికొట్టేందుకు, సింగరేణి కాపాడేందుకు TBGKS, TRS ఆధ్వర్యంలో ఉద్యమాలు ఉధృతం చేస్తామన్నారు. కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా సింగరేణి తొత్తులుగా మారిన గుర్తింపు, ప్రాతినిధ్య సంఘాలకు కార్మికులే బుద్ధి చెబుతారన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధనోద్యమంలో గని కార్మికుల పాత్ర కీలకమని, అందుకే సింగరేణి కార్మికులంటే కేసీఆర్కి అమితమైన అభిమానమని తెలిపారు. సింగరేణిని జాతీయ సంఘాలు సర్వనాశనం చేసేందుకు కుట్ర చేస్తున్నాయని మాజీ మంత్రి TBGKS union incharge Koppula Eshwar అన్నారు. యూనియన్ నాయకుల అక్రమ బదిలీలపై ఈ నెల 23న కోల్బెల్ట్ మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీల ఆధ్వర్యంలో సీఎండీని కలవనున్నని, త్వరలోనే కేటీఆర్ ఆధ్వర్యంలో భారీ సభ ఏర్పాటు చేస్తామని తెలిపారు.
సమస్యల పైన కూడా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇలా గెలిచినటువంటి యూనియన్లు మరి కార్మిక సమస్యలు ఎక్కడికి పోయినా వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలని గాలి వదిలేసి ఇలా యాజమాన్యానికి మరి సరెండర్ అయిపోయి ఉన్నటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉన్నది. ఐఎన్టీయూసీ మాట్లాడాలి, ఏఐటీసీ సరెండర్ అయి ఉంటది. ఇక మిగిలింది కార్మికుల పక్షాన గొంతు విప్పాల్సింది మనమే. ఈరోజు హెల్త్ విషయానికి సంబంధించి మన నాయకులు చెప్పారు, డిస్పెన్సరీలలో కనీసం మరి మందులు లేనటువంటి పరిస్థితి. ఇప్పటి 6 నెలల నుంచి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కు సంబంధించినటువంటి బోర్డు, మెడికల్ బోర్డు నిర్వహణ లేనటువంటి పరిస్థితి. వందల మంది, వేల మంది మరి వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయనేటువంటి ఆశతోటి అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళకు మరి వెంటనే ఒక ఉపశమనం కలిగించేలాగా యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకువచ్చి తప్పకుండా దాన్ని కూడా పరిష్కారం చేసేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా మన యూనియన్ ద్వారా చేసే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ఆనాడు మనం వాగ్దానాలు చేసినటువంటి 10 విషయాలలో 8 వాగ్దానాలు సంపూర్ణంగా చేసినటువంటి సిచ్యువేషన్ మనకే ఉన్నది. ఇవాళ ఫెయిల్యూర్ గా ఉన్నటువంటి యూనియన్లకు ధీటుగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాన్ని ముందుకు తీసుకుపోదాం. అదేవిధంగా ఎవరైతే ట్రాన్స్ఫర్ చేయబడినటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళు దిగులు చెందాల్సిన అవసరం లేదు. 23వ తారీఖు రోజు మనకు మరి సీఎంఎండి గారు 11 గంటలకు సమయం ఇవ్వడం జరిగింది. సింగరేణి భవన్కు మేము అందరం కూడా వెళ్తున్నాం. ఎందుకోసం వీళ్ళను ట్రాన్స్ఫర్ చేసిండ్రు, ఏ కారణంతో చేసిండ్రు, మరి ఈ కక్ష సాధింపు చర్యలు ఇక ముందు కూడా మేము సహించమని చెప్పడానికే మరి మొత్తంగా నాయకత్వం అంతా కూడా సింగరేణి మరి ఆఫీసు ఆ రోజు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా వెలవాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా బెదరాల్సిన అవసరం లేదు. కాకపోతే మనం క్రమశిక్షణ తప్పకుండా యాజమాన్యానికి ఇక్కడ అవకాశం ఇవ్వకుండా మనం ముందుకు పోదాం. బలమైనటువంటి శక్తిగా అన్ని సమస్యలు ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేద్దాం. మీకు పార్టీ 100కి 100 పాళ్ళు తోడుగా ఉంటది. నేను కూడా అనుసంధానకర్తగా ఎప్పటికప్పుడు మీ విషయాలను కూడా పార్టీకి పెద్దలైనటువంటి కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి నివేదిస్తూ మరి వాళ్ళ యొక్క సహకారం, సంపూర్ణ సహకారాన్ని కూడా మనం తీసుకోవడం జరుగుతుంది.
మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ మాట్లాడుతూ సింగరేణిలో చరిత్ర సృష్టించింది కేసీఆర్ అన్నారు. కార్మికులకు కారుణ్య నియామకాలు అందించి వారసుల జీవితాల్లో వెలుగులు నింపారన్నారు. ఇక్కడ జాఫర్ జమానా నడుస్తుందని కాంగ్రెస్, ఐఎన్టీయూసీ యూనియన్ కక్ష సాధింపులకు చేస్తున్నారన్నారు. TBGKS యూనియన్కు రామగుండం మట్టిబిడ్డ కొప్పుల ఈశ్వర్ ఇన్ఛార్జిగా నియమితులు కావడం సంతోషకరమని, రాబో కాలంలో యూనియన్ గెలవడం ఖాయమన్నారు.
ఒక మంత్రిగా తెలిసి ఉంటుంది కావచ్చు. ఈశ్వరన్న ఒక సింగరేణి బొగ్గుగని కార్మిక సంఘాన్ని వ్యవస్థాపక చేసినటువంటి దాంట్లో ఒక ముఖ్య నాయకుడిగా చేసినటువంటి ఆనాడు ఈ యొక్క బొగ్గుగని కార్మిక సంఘాన్ని ఇక్కడ ప్రారంభం చేయాలని తప్పకుండా కార్మికులకు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వం ఇక్కడ అవసరమని ఇక్కడ స్టేడియం గ్రౌండ్లో సింగరేణి సింహగర్జన ఏర్పాటు చేయాలని కేసీఆర్ గారిని ఒప్పించి ఇక్కడికి పిలిపించి కేసీఆర్ గారి వెంట తప్పకుండా సింగరేణి కార్మికులకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుంది. ఏర్పడ్డ తర్వాత వారసత్వ ఉద్యోగాలు వస్తాయి. సింగరేణి కార్మికులకు మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, మళ్ళీ ఇక్కడ అరాచకం మొదలైందంట.
మీకు మళ్ళీ సింగరేణి కార్మిక సమాఖ్య సికాస మళ్ళీ పుట్టాలన్నా చెప్పండి అధికారులారా, మీరు మంచిగా ఉండకపోతే మళ్ళీ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఇక్కడ పోరాటాలతోని ఆవిర్భవించబోతున్నదని గొప్పగా చెప్పినటువంటి సందర్భాన్ని ఇలా మీకు అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాను.
TBGKS అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే నడిపల్లి దివాకర్రావు, TBGKS నాయకులు మాదాసు రామ్మూర్తి, రమణారావు, పిటి స్వామి, కౌశికహరి, నూనె కొమరయ్య, సురేందర్ రెడ్డి, పల్లపల్లి రవి, ఐలి శ్రీనివాస్, వడ్డేపల్లి శంకర్, వెంకటేష్, పెంట రాజేష్, జేవి రాజు, బాది అంజలి తదితరులు పాల్గొన్నారు.